జయం సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయమయ్యాడు నితిన్. తేజ దర్శకత్వంలో సదా హీరోయిన్ గా విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత నితిన్ నెమ్మదిగా మంచి హీరోగా ఎదిగారు. కెరీర్లో కొన్ని ఫ్లాప్ సినిమాలు కూడా ఉన్నప్పటికీ ఇష్క్ వంటి సినిమాలతో మళ్లీ కంబ్యాక్ ఇస్తూనే వచ్చారు. తాజాగా మాస్ట్రో వంటి సినిమాలతో విభిన్న జానర్లో కూడా సినిమాలు చేయటం మొదలుపెట్టారు నితిన్. తాజాగా ఇప్పుడు మాచర్ల నియోజకవర్గం అనే సినిమాతో త్వరలో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే జయం సినిమా విడుదలై ఇవాళ్టికి ఇరవై ఏళ్లు గడిచింది. అంటే నితిన్ తెలుగు తెరకి హీరోగా పరిచయమై ఇరవై ఏళ్లు గడిచాయి. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా ద్వారా తన జర్నీ గురించి చెప్పుకొచ్చారు నితిన్. డియర్ ఫ్రెండ్స్, ఇరవై ఏళ్ల క్రితం నా మొదటి సినిమా జయంతో నా జర్నీ మొదలుపెట్టాను. నేను నా అనుభూతి గురించి మాటల్లో చెప్పలేను, కానీ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ముందుగా నాకు మొదటి సినిమాతోనే బ్రేక్ ఇచ్చిన తేజ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా సినిమాల కోసం పనిచేసిన డైరెక్టర్లు, టెక్నీషియన్లు, నటీనటులు, నిర్మాతలు, క్రూ మెంబర్స్, స్టాఫ్ అందరికీ నా కృతజ్ఞతలు. మీలో ఒక్కరు లేకపోయినా ఇవాళ నేను ఇక్కడ ఉండేవాణ్ణి కాదు. కష్టాల్లో కూడా అండగా నిలుస్తూ ఎప్పుడూ నాపై నమ్మకం పెట్టుకుంటూ నన్ను ముందుకు నడిపించిన వారందరికీ నేను కృతజ్ఞుడిని. నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న అభిమానులకి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పుకొచ్చారు నితిన్.